Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని యాబాజిగూడ గ్రామంలో వినాయక చవితి సందర్భంగా గణనాథునికి గ్రామస్తులు అత్యంత భక్తి భావంతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రాజు మాట్లాడుతూ, గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా గణనాథుని ప్రతిష్ఠించడం జరుగుతుందన్నారు. గ్రామంలోని భక్తులంతా అత్యంత భక్తి భావంతో ఐకమత్యంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు అని తెలిపారు. పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షించినట్లు పేర్కొన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, దైవ చింతనతో మానసిక ప్రశాంతత ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మల్లేష్, ఆంజనేయులు, నరేష్, మల్లయ్య, నరసింహులు, మల్లేష్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. మేము యాబాజిగూడెంలో మా తరాల నుంచి, మా తాతలు, మా తండ్రుల తరాల నుంచి కూడా ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర గణేషుని ఎప్పుడూ ప్రతిష్టాపించడం జరుగుతుంది. ఎందుకంటే మా ఊరు పండుగలాగా అందరం కలిసిమెలిసి, చిన్న పెద్ద అన్న భేదం లేకుండా అందరం కలిసిమెలిసి ప్రతి సంవత్సరం దేవుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు కూడా అందరు సహకరిస్తారు. రోజు రోజుకు అదే ప్రతి సంవత్సరానికి మా గణేషుని అనేది ఉత్సవం చాలా గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. మా పెద్ద మనుషులు అందరూ కలిసి మాకు సహకరించడం జరుగుతుంది యూత్కు. అదేవిధంగా ఇక్కడున్న మా భక్త అందరూ కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ తన వంతు సహాయం దేవునికి చంద చేసుకుంటూ ప్రతి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధముగా ప్రతి చిన్న పెద్ద ఆడ మొగ అనకుండా ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మేము అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా గ్రాండ్గా అవుతుంది. ఆ భగవంతుని కృపతో మేమందరం ఆయుర ఆరోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషంతో ఉంటున్నాం. అదేవిధంగా యాబాజిగూడెం అంటేనే పంటలు చాలా పండుతాయి. ఆ దేవుడు మాకు ఎప్పుడు కృప ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం కూడా దేవుడు మమ్మల్ని మంచిగా పంటలు పండించి ఆయుర ఆరోగ్యాలతో ప్రజలని ఉంచాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
ఇందికేర్ మల్లేష్, మాది యాబాజిగూడ గ్రామం, పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. ప్రతి సంవత్సరం యాబాజిగూడ విలేజ్లో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము. ప్రతి ఒక్క పౌరులందరూ కలిసి మేము ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా నడుపుకుంటాము ప్రతి ఏటా. ఈ దేవుణ్ణి మనము ధ్యానించినందుకు మనకు ఆ భగవంతుడు కూడా ఆయుర ఆరోగ్యాలు, సుఖశాంతులు, పాడి పంటలు, పశువు అభివృద్ధి అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి ప్రతి ఏటా మా దేవుణ్ణి కొలిచినందుకు. గ్రామ పెద్దలు కూడా మాకు సహకరిస్తారు బాగా. వేలంపాట కూడా బాగా ఉత్సాహం
నడుస్తుంది. మా తోటి బంధు మిత్రులు, దోస్తులు, మా ఊరి పెద్ద మనుషులు అందరూ సహకారంతో ప్రతి ఏటా నవరాత్రులు 9 రోజులు గ్రాండ్గా జరుపుకుంటున్నాం. ఇట్లే ఈ దేవుని కృపతోని పాడి పంటలు అన్నీ మంచిగా ఉన్నాయి.